రిషి వంటగదిలో నుండి మహేంద్ర పిలుస్తున్నాడని వస్తాడు కదా, రిషికి అర్థమైపోతుంది డాడ్ దగ్గరికి ఇప్పుడు నేను వెళ్తే డాడ్ ఖచ్చితంగా అడుగుతారు, కాబట్టి డాడ్ నుంచి నేను తప్పించుకోవాలి అనుకుంటూ డాడ్ నేను ఇప్పుడే వస్తాను అని తన రూమ్లోకి వెళ్ళబోతూ ఉంటాడు రిషి. ఆగరా పుత్రరత్నం, ఎక్కడికి వెళ్తావు అని మహేంద్ర రిషి చెవు పట్టుకుని లాక్కుని తీసుకొస్తూ ఉంటాడు. డాడ్ వదలండి అని అంటాడు రిషి. ఏం చేసావురా నువ్వు, ఏం సలహా ఇచ్చావురా? పోనీ సలహా ఇచ్చినాడు కంటిన్యూ చేసావా అంటే నన్ను మీ అమ్మ దగ్గర అడ్డంగా బుక్ చేపిచ్చేస్తావా అని అంటాడు మహేంద్ర. డాడ్ దానికి నిర్ణయం చేయమంటారు, బుక్ అయింది మీరు అని అంటాడు రిషి. నీ వల్లే కదరా నేను అలా బుక్ అయింది అని అంటాడు మహేంద్ర. అమ్మా అని అనేసరికి జగతి వస్తుంది. వస్తారా కూడా వంటగదిలో నుంచి హాల్లోకి వస్తుంది. మహేంద్ర ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు రిషిని అలా చెవి పెట్టుకుని తిప్పుతున్నావు అని అంటుంది జగతి. అమ్మా చూడమ్మా డాడ్ ఏం చేస్తున్నారో, వదలమని చెప్పమ్మా, నొప్పి వస్తుందమ్మా అని అంటాడు రిషి. వదులు మహేంద్ర అని అంటుంది జగతి. వదలను జగతి, నీ కొడుకు ఏం చేస్తాడో నీకు తెలుసా? నేను ఏదైనా చెప్తే నువ్వు నమ్మవు కదా, అందుకే నీ కొడుకు చేతే చెప్పిస్తాను. చెప్పరా, ఆ సలహా ఎవరిది, నీదా నాదా? నువ్వు చెప్పబట్టే కదా నేను అలా చేశాను అని అంటాడు మహేంద్ర. ఏం జరిగింది మావయ్య, సార్ ఏం చెప్పారు, మీరేం చేశారు అని అంటుంది వసు. మీ ఆయన నన్ను జగతి దగ్గర బుక్ అయ్యేలా చేశాడు అని అంటాడు మహేంద్ర. అదేంటి మావయ్య, మీరు అత్తయ్య దగ్గర బుక్ అవ్వడం ఏంటి, అది సార్ ఏదో చేయడం ఏంటి అని అంటుంది వసుకి ఏమీ అర్థం కాక. మీ ఆయన్నే అడగమ్మా చెప్తాడు వీడేం చేశాడో అని అంటాడు మహేంద్ర. ఏం చేశారు సార్, ఎందుకు మావయ్య అలా అంటున్నారు అని అంటుంది వసు. అమ్మ అను ఆంటీ షాపింగ్ చేస్తుంటే మీరు ఇలా బయట కార్ దగ్గర ఎంతసేపు అని వెయిట్ చేస్తారు, బోర్ కొడుతుంది కదా డాడ్, మీరు కూడా లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయండి డాడ్, వాళ్ళెవరో తెలియనట్టు ప్రవర్తిస్తూ మీరు కూడా షాపింగ్ చేయండి, దానిలో చాలా హ్యాపీనెస్ ఉంటుంది అని సలహా ఇచ్చాడమ్మా. వీడి సలహాని నేను గుడ్డిగా ఫాలో అయిపోయాను. నేను క్యారెక్టర్లో లీనమైపోయి వీళ్ళని చెడుగుడు ఆడేసుకుంటూ నేను ఎంజాయ్ చేస్తూ షాపింగ్ చేస్తూ ఉంటే డాడ్ వసు ఇప్పుడే పడుకుని లేచింది, ఇప్పటి వరకు బోరింగ్గా అనిపించి మీకు ఫోన్ చేశాను డాడ్, ఉంటాను డాడ్, బాయ్ డాడ్ అని ఫోన్ కట్ చేసేసాడమ్మా. అప్పుడు నేనేం చెయ్యాలి అని అంటాడు మహేంద్ర. ఓ ఇంత జరిగిందా మావయ్య, అయితే ఈ చెవి కూడా గట్టిగా తిప్పాల్సిందే అని అంటుంది వసు. ఏ వసు, నువ్వు అనవసరమైన అడియాలు డాడీకి ఇవ్వకు అని అంటాడు రిషి. నువ్వు చేసిన తప్ప కదా చెప్పరా అని అంటాడు మహేంద్ర. మీరు బుక్ అయిపోయి నన్ను అంటారేంటి డాడ్, ఆ మాత్రం మేనేజ్ చేసుకోలేకపోతే ఎలా డాడ్ అని అంటాడు రిషి. మావయ్య ఫోన్ మావయ్య ఫోన్ చేశారు, ఏం మాట్లాడారు అంటే డాడ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నీకే తెలుస్తుందిలే అనేసి అన్నారు, దీని గురించేనా అని అంటుంది వసు. అవునమ్మా, నేను వీళ్ళ దగ్గర అసలు ముఖాన్ని చూపించుకోలేకపోయాను తెలుసా, ఎంత తడబడ్డానో, ఎలా కవర్ చేయాలో అర్థం కాలేదు అని అంటాడు మహేంద్ర.
పాపం మావయ్య అలా ఎలా ఆట పట్టించాలనిపించింది సార్ మావయ్యని, చూడండి మావయ్య ఎంత అమాయకంగా ఉన్నారో అని అంటుంది వసు. మీ మావయ్యని అమాయకత్వం అనుకోవడం మన అమాయకత్వం వసు అని అంటుంది జగతి. మరి లేకపోతే మీ అబ్బాయి మా మావయ్యని అలా ఆట పట్టించడం కరెక్టేనా చెప్పండి అత్తయ్య అని అంటుంది వసు. రిషి సలహా ఇచ్చాడు ఏదో అనుకో, నీ ఆలోచన ఏమైంది మహేంద్ర? రిషి చెప్తే నువ్వు గుడ్డుగా ఫాలో అయిపోతావా అని అంటుంది జగతి. మంచి ఐడియానే కదా ఇచ్చింది అని ఫాలో అయిపోయాను, నా కొడుకు ఇలా చేస్తాడు అని నేను కలగన్నానా ఏంటి అని అంటాడు మహేంద్ర. రిషిని ఏమన్నా అంటే ఊరుకోను మహేంద్ర, అయినా రిషి చిన్నపిల్లవాడు, వాడు నీకు సలహాలు ఏమిస్తాడు చెప్పు అని అంటుంది జగతి. అంటే నీ కొడుకుది తప్పేమీ లేదంటావు అని అంటాడు మహేంద్ర. ఖచ్చితంగా దీనిలో నా కొడుకు తప్పేమీ లేదు, నీదే తప్పు. నా కొడుకు ఏదో చెప్పాడే అనుకో, నువ్వు అలా ఎలా ఫాలో అయిపోతావు? నువ్వు ఆలోచించుకోవాలి కదా మహేంద్ర. మళ్ళీ నా కొడుకు ఐడియాని చెప్పి మధ్యలో వదిలేశాడు అని నింద కూడా వేస్తున్నావా అని అంటుంది జగతి. నువ్వు నీ కొడుకు ఇద్దరూ ఒకటైపోయి మళ్ళీ నన్నే అంటున్నావా జగతి అని అంటాడు మహేంద్ర. అవును మహేంద్ర, దీనిలో నా కొడుకు తప్పేమీ లేదు, తప్పంతా నీదే. నా కొడుకు వట్టి అమాయకుడు, మేనిమి బంగారం అని రిషిని ముద్దు పెట్టుకుంటుంది జగతి. చూడమ్మా డాడీ నన్ను ఎలా ఇరికిస్తున్నారో అని చిన్న పిల్లవాడిలాగా జగతి భుజం పైన తల పెట్టుకుని రిషి మహేంద్ర వంక వసు వంక చూస్తూ ఉంటాడు. నువ్వు మీ డాడీ మాటలేం పట్టించుకోకు నానా, నేనున్నాను కదా అని జగతి రిషి తలపైన నిమురుతూ ప్రేమ చేస్తూ ఉంటుంది రిషిని. జగతి రిషిని ప్రేమ చేస్తూ ఉంటే జగతి ప్రేమను పొందుతూ రిషి మహేంద్రని వసును చూసి కన్ను కొడతాడు. రే ఎందుకురా ఇప్పుడు కన్ను కొట్టావు అని అంటాడు మహేంద్ర. నేనా, నేను కొట్టలేదమ్మా అని అంటాడు రిషి అమాయకంగా. ఎందుకు మహేంద్ర రిషి పైన లేనిపోనివి చెప్తున్నావు అని అంటుంది జగతి. వామ్మో ఈడు మామూలుడు కాదు, వాళ్ళమ్మ దగ్గర ఎంత నటిస్తున్నాడు అని అంటాడు మహేంద్ర వసుతో. అవును మావయ్య, నేను కూడా చూశాను, దాని అర్థం ఏంటో మీకు అర్థమైందా మావయ్య అని అంటుంది వసు. అర్థమైందమ్మా, నాకు మా అమ్మ ఉంది, మీరు నన్ను ఏమీ చేయలేరు అని గర్వంతో అలా కొట్టాడు వాడు. నాకు అర్థమైందమ్మా వాడి భావం అని అంటాడు మహేంద్ర. మీరు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు మావయ్య, ఇదే షార్ప్నెస్ని మెయింటైన్ చేయండి అని అంటుంది వసు. సరే అమ్మా, ఇక నుంచి వాడిని ఎలా జగతి దగ్గర బుక్ చేయాలా అని ఆలోచిస్తాను, నాకు టైం వస్తుంది అని అంటాడు మహేంద్ర. ఆల్ the best మావయ్య అని అంటుంది వసు. Thanks అమ్మా, ఇంతకీ నువ్వు నాకు ఈ విషయంలో సపోర్ట్ చేస్తావా లేకపోతే మీ ఆయన వైపు వెళ్ళిపోతావా అని అంటాడు మహేంద్ర. మావయ్య, ఈ విషయంలో మీరు అనుమానపడవలసిన అవసరమే లేదు, నా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ మీకే ఉంటుంది. తల్లి కొడుకులిద్దరూ ఒకటైపోతే నేను మిమ్మల్ని ఒంటరిగా అలా ఎలా వదిలేస్తాను మావయ్య? నేను ఎప్పుడైనా మిమ్మల్ని అలా వదిలేస్తానా? నా సపోర్ట్ ఎప్పుడు మీకే ఉంటుంది కదా మావయ్య.
ఎప్పుడు మనిద్దరమే కదా ఒక పార్టీ, మళ్ళీ నువ్వు సపోర్ట్ చేస్తావమ్మా అని ఎందుకు మావయ్య అలా అడిగారు, నా మీద మీకు నమ్మకం లేదా అని అంటుంది వసు. అదేం లేదమ్మా, ఏమో మీ ఆయన కదా, మీ ఆయనకే సపోర్ట్ చేస్తావేమో అని అలా అడిగానంతే, ఏం కాదు అని అంటాడు మహేంద్ర. సర్లేండి మావయ్య, నా సపోర్ట్ ఎప్పుడు మీకే ఉంటుంది, మీరేం బాధపడకండి, మీ వెనకాల నేనున్నాను మావయ్య అని అంటుంది వసు. Thanks అమ్మా అని అంటాడు మహేంద్ర. అమ్మా వాళ్ళిద్దరూ చూసావా ఏదో సీక్రెట్గా వినిపించకుండా మాట్లాడుకుంటున్నారు అని అంటాడు రిషి. చూస్తున్నా చూస్తున్నా నాన్న అని అంటుంది జగతి. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావట్లేదమ్మా, ఏమైనా ప్లాన్ చేస్తున్నారంటావా అని అంటాడు రిషి. వాళ్ళేం ప్లాన్ చేసినా వాళ్ళు ఏమి చేయలేరులే నాన్న మనల్ని అని అంటుంది జగతి నవ్వుతూ. అంతే అంటావా అమ్మా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అంతే నాన్న అని అంటుంది జగతి నవ్వుతూ. ఇంకా జగతి రిషి అలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే, మావయ్య వాళ్ళిద్దరూ ఏదో నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కావట్లేదు, మన గురించే అంటావా అని అంటుంది వసు మెల్లగా. ఖచ్చితంగా మన గురించి అయి ఉంటుందమ్మా, లేకపోతే వాళ్ళు అలా ఎందుకు నవ్వుకుంటారు అని అంటాడు మహేంద్ర. ఏం మాట్లాడుకుని ఉంటారు అడిగేద్దామా మావయ్య అని అంటుంది వాసు. అమ్మా వాళ్ళు చెప్తారా ఏంటి అని అంటాడు మహేంద్ర. చెప్పకపోతేనే మనం చెప్పించేద్దాము అని అంటుంది వాసు. వాళ్ళంత ఈజీగా చెప్పర్లేమ్మా, వేస్ట్ అడగడం కూడా అని అంటాడు మహేంద్ర. మీరు ఊరుకోండి మావయ్య, నేను అడుగుతాను ఉండండి అని అంటుంది వసు. రిషి సార్ ఏదో జోక్ చెప్తున్నట్టున్నారు అత్తయ్యకి, మాకు కూడా చెప్పొచ్చు కదా, మేము కూడా నవ్వుతాము, మీలో మీరే నవ్వుకోకపోతే అందరం కలిసి నవ్వుతాం కదా అని అంటుంది వాసు. ఈ జోక్ మీకు చెప్పినా అర్థం కాదులే, అందుకే చెప్పలేదు, అందుకే అమ్మతో మాత్రమే చెప్పాను అని అంటాడు రిషి. చూసారా మావయ్య మీ అబ్బాయి ఎలా సెటైర్లేస్తున్నారో అని అంటుంది వసు కోపంగా. చూస్తున్నానమ్మా చూస్తున్నా అని అంటాడు మహేంద్ర. రిషి వసుకి కోపం వచ్చినట్టుంది నువ్వు అలా అనేసరికి అని అంటుంది జగతి వసుని చూస్తూ. మావయ్య మనం కూడా జోక్స్ వేసుకుని నవ్వుకుందాము, అప్పుడు వాళ్ళు మనం ఏం చెప్పుకుంటున్నామో తెలియక మన వంక పిచ్చి వాళ్ళలా చూస్తారు. ఇప్పుడు సెటర్లు వాళ్ళు వేశారు కదా, అప్పుడు వాళ్ళకు కూడా మనం వేయగలుగుతాము అని వసు మహేంద్రకి జోక్స్ చెప్తూ ఉంటుంది. మహేంద్ర నవ్వుతూ ఉంటాడు, వసు కూడా నవ్వుతూ ఉంటుంది. అలా మహేంద్ర వసు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు మాట్లాడుకుంటూ. అది చూసి జగతి రిషి షాక్ అయిపోతారు. ఏంటి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు అంతలా నవ్వుతున్నారు అని ఏమీ అర్థం కాక, నాన్న రిషి ఇప్పుడు ఏం చేద్దాం, మనం ఏం మాట్లాడుకున్నామో తెలియక మనం ఎందుకు నవ్వుతున్నామో తెలియక వాళ్ళకి కుళ్ళొచ్చి వాళ్ళు ఫ్రస్ట్రేట్ అవుతూ మన దగ్గరికి రావాలి అని మనం అనుకున్నాము, కానీ వాళ్ళు రివర్స్లో వాళ్ళేంటి నాన్న అలా నవ్వుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు అలా నవ్వుకుంటున్నారు, వాళ్ళు ఏం చెప్పుకుని నవ్వుకుంటున్నారు అర్థం కావట్లేదే ఏమై ఉంటుంది నాన్న రిషి అని అంటుంది జగతి. ఏమోనమ్మా, వాళ్ళు ఎందుకు నవ్వుకుంటున్నారు, ఏం చెప్పుకుని నవ్వుకుంటున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. బహుశా మన మీద ఏమైనా జోక్స్ చెప్పుకుని నవ్వుకుంటున్నారా అని అంటాడు రిషి. అలా ఏమై ఉండదులే అని అంటుంది జగతి. మనం వాళ్ళని ఆట పట్టిద్దాము ఏడిపిద్దాము అనుకుంటే వాళ్ళేంటి మనల్ని ఆట పట్టించడానికి ఫిక్స్ అయినట్టున్నారు అని అంటాడు రిషి. అవునాన్న, ఇప్పుడు ఏం చేద్దాం మరి అని అంటుంది జగతి. ఏం చేద్దాం, నువ్వు డాడీ పక్కన కూర్చో వెళ్ళి, నేను వసు పక్కన కూర్చుంటా వెళ్ళి అని అంటాడు రిషి నవ్వుతూ. ఈ ఐడియా బాగుంది నాన్న, కానీ మనం చులకనైపోతామేమో కదా, ఇప్పుడు వరకు బెట్టు చేశాం కదా అని అంటుంది జగతి. ఇంతకన్నా బెటర్ ఆప్షన్ మనకి లేదమ్మా అని అంటాడు రిషి. నువ్వు చెప్పింది కూడా కరెక్టే నాన్న అని అంటుంది జగతి. సరే వెళ్దాం అని అంటాడు రిషి. ఓకే నాన్న అని జగతి రిషి ఇద్దరు లేచి నిలబడతారు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు వసు మహేంద్ర వాళ్ళిద్దరు వంక. ఇంకా వాళ్ళిద్దరూ లేచి ఎదురుగా వచ్చి మహేంద్ర పక్కన జగతి, వసు పక్కన రిషి ఇద్దరు కూడా కూర్చుంటారు. వీళ్ళిద్దరేంటి ఇక్కడ కూర్చున్నారు అని వసు మహేంద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. మీరేంటి ఇటొచ్చారు అని అంటుంది వసు కోపంగా రిషిని. ఏ రాకూడదా అని అంటాడు వసు భుజం పైన చేయి వేస్తూ రిషి. మీరు మా ఆపోజిట్ టీం, మీరు మా పక్కకు రావడం ఏంటి అని అంటాడు మహేంద్ర జగతితో. అదేంటి మహేంద్ర అలా అంటావు అని జగతి మహేంద్ర చేతిని తన చేతుల్లోకి తీసుకుంటుంది. అమ్మ వసు, వీళ్ళిద్దరూ ఏదో పెద్ద ప్లాన్తోనే వచ్చినట్టున్నారు అని అంటాడు మహేంద్ర. ఏంటి మేము రాగానే ఆపేశారు, మాట్లాడుకోండి, నవ్వుకుంటున్నారు కదా, నవ్వుకోండి, ఏదో చెప్పుకుంటున్నారు కదా చెప్పుకోండి అని అంటాడు రిషి. మా ఇష్టం వచ్చినప్పుడు చెప్పుకుంటాము, ఇష్టం వచ్చినప్పుడు నవ్వుకుంటాము, మీకెందుకు అని అంటుంది వసు. అవును మాకెందుకు, మీ ఇష్టం వచ్చినప్పుడే చెప్పుకోండి అని రిషి వసు భుజం పైన చేయి వేస్తాడు కదా, మెల్లగా గోకుతూ ఉంటాడు వసుని. వసు సీరియస్గా చూస్తుంది రిషిని. వసు అలా చూసేసరికి రిషికి నవ్వాగదు. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. రిషిని చూసి వసు కూడా రిషికి కనిపించకుండా నెమ్మదిగా స్మైల్ ఇస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. జగతి మహేంద్ర చేతిని చేతుల్లోకి తీసుకుని మహేంద్ర అని ప్రేమగా పిలవగానే మహేంద్ర ఐస్ అయిపోతాడు. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.